తెలిసిపోయింది మన కమాండ్ ఎట్లా ఉంటుందని ఇప్పుడు ఓపెన్గా చెప్పేశారు కదా. దానికోసం బుక్ ఆపి పెట్టారు ఆర్మీ హెడ్ క్వార్టర్స్. సో ఆ రోజు పొద్దున పెంగ్విన్ ఒక ట్వీట్ చేశారు, మీరు చూసుంటారు, దట్ మేము ఈ బుక్ రిలీజ్ చేయలేదు, పబ్లిష్ చేయలేదు. సో రాహుల్ గాంధీ ఏమన్నాడు, మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను? నేను బయట నుంచి తెచ్చుకున్నాను, అమెజాన్లో ఉండే. Amazon was a pre order. Pre order అంటే ఏం చేస్తారంటే యూజువల్లీ వీళ్ళు బుక్ ఒక 20,000 కాపీలు ప్రింట్ చేస్తారు ఫస్ట్, దానికి ఒక డిమాండ్ క్రియేట్ చేస్తారు. సో రిలీజ్ చేసేది సపోజ్ నెక్స్ట్ ఇయర్ ఆర్ ఈ ఇయర్లోనే జూలైలో రిలీజ్ చేయబోతున్నారు, ప్రీ ఆర్డర్ స్టార్ట్ చేస్తారు ఇప్పుడు. దాంతో వాళ్ళకి తెలిసిపోతుంది 20,000 సరిపోదు, ఇంకో 40,000 కాపీలు కావాలంటే మళ్ళీ 40,000 కాపీలు ప్రింట్ చేస్తారు వాళ్ళు, ఒక ఎక్సైట్మెంట్ క్రియేట్ చేస్తారు. ఈ ప్రీ ఆర్డర్ బుక్లో ఇంకో పని ఏం చేస్తారంటే వీళ్ళు కొన్ని 30-40 బుక్స్ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి పంపిస్తారు. అది ఈయనతో మన ఆర్మీ చీఫ్ నర్వానేతో పనిచేసిన వాళ్ళు ఉండొచ్చు, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ ఉండొచ్చు, డిఫెన్స్ అనలిస్ట్ ఉండొచ్చు, మీడియా వాళ్ళు ఉండొచ్చు, సీనియర్ జర్నలిస్ట్ ఉండొచ్చు. వాళ్ళకి పంపించి వాళ్ళు రివ్యూ చేస్తారు. ఇది నాకు కూడా చాలామంది పుస్తకాలు పంపిస్తారు అప్పుడప్పుడు, సురేష్ గారు కొంచెం రివ్యూ చేసి మీ సోషల్ మీడియాలో పెట్టండి అంటారు. నేను ఫేస్బుక్లో, ట్విట్టర్లో, నా లింక్డ్ఇన్లో కూడా నేను దాని గురించి చిన్న రివ్యూ రాస్తాను ఇప్పుడు. అది మన opinion what that book is all about. అది కాకుండా మీరు చూస్తుంటారు ప్రతి బుక్లో ఒక జాకెట్ లోపల ఒక కామెంట్స్ ఉంటుంది, రెండో మూడు కామెంట్స్ ఉంటుంది, బ్యాక్ పేజ్లో కూడా కామెంట్స్ ఉంటుంది, బ్యాక్ కవర్లో. ఇదంతా వీళ్ళు పంపించిన దాంట్లో ఒరిజినల్ బుక్లో ఉండదు ఇది. సో ఫస్ట్ శాంపుల్ బుక్లో ఏం చేస్తారంటే ఇది పంపించిన తర్వాత వాళ్ళు చదివిన తర్వాత army chief for example Ved Malik ఆయన ఒక కామెంట్ కొడతారు, ఒక పారాగ్రాఫ్ పంపిస్తారు. General Dhillon was GOC command 15 Corps in Jammu Kashmir, ఆయన ఇప్పుడు రిటైర్, ఆయన 3 పుస్తకాలు రాసిండు, కిత్నే గాజీ ఆయే కిత్నే గాజీ గయే, ఆపరేషన్ సింధూర్ గురించి అంతా. వాళ్ళొక కామెంట్, ఆ కామెంట్ని మళ్ళీ సెకండ్ ఎడిషన్లో ప్రింట్, అంటే ఫైనల్ ఎడిషన్లో ప్రింట్ చేస్తారు, 20 కాపీలు పక్కన పెడితే. ఈ రాహుల్ గాంధీకి ఏదో ఒక బుక్ ఎవరో ఇచ్చారు దీని నుంచి, అది ఎవరు ఇచ్చారనేది ఇప్పుడు ఢిల్లీ పోలీస్ ఎంక్వైరీ నడుస్తుంది. ఎందుకంటే మన దేశంలో 1925 26లో తీసుకొచ్చిన చట్టం దాన్ని మళ్ళీ రివైజ్ చేశారు. బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి ఉంది ఒఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ అంట. అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న సీక్రెట్ ఇన్ఫర్మేషన్ బయటికి తీసుకొస్తే దాన్ని మీకు జైల్లో పడేస్తారు. I think it's minimum 5 years అనుకుంటాను, 5 సంవత్సరాలు జైలు శిక్ష, దానికన్నా ఎక్కువ ఉండొచ్చు యాక్చువల్లీ. ఇది జరిగింది. నిశికాంత్ దుబే గారు ఏమన్నారు, రాహుల్ గాంధీ ఏమంటున్నారు, ఈ పుస్తకం నేను చదువుతాను, దీని నుంచి ఎక్సెప్ట్ నేను చదువుతాను. అరే బ్యాండ్ ఉందంటే I don't care. Nishikant Dubey గారు ఏం చేసింది, నెక్స్ట్ డే 3 పుస్తకాలు పట్టుకొచ్చి, 3-4 పుస్తకాలు పట్టుకొచ్చారు. దాంట్లో ఎంఎం మతాయి నెహ్రూ గారి గురించి, ఇందిరాగాంధీ గురించి రాసిన కొన్ని కామెంట్స్ ఉన్నాయి. ఒక బుక్ చాలా కాంట్రవర్షియల్ అది. దాంతో 62 వార్ గురించి 2 బుక్స్ ఉన్నాయి. మనం ఎట్లా ఓడిపోయాం 62 war for which Nehru and Krishna Menon are responsible అని చెప్పి. ఇంకొక పుస్తకం నాకు గుర్తులేదు, ఇంకా one more book was there about Nehru's personal life, Nehru and Edwina Mountbatten గురించి ఒక బుక్, వాళ్ళ నడిమిట్ల రొమాంటిక్ రిలేషన్షిప్ ఉండండి. ఈ 4 బుక్లు నెహ్రూ గవర్నమెంట్ బ్యాన్ చేశారు ఆ టైంలో.
ఆలోచించండి, బ్యాన్ చేశారు. సో నిశికాంత్ దుబే గారు ఆ బుక్ తీసుకొచ్చి, బ్యాన్ చేసిన బుక్ తీసుకొచ్చి పార్లమెంట్లో దాని నుంచి ఎక్సర్ప్ట్ చదవడం మొదలుపెట్టారు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అందరు లొల్లి చేశారు, ఇది ఈయన ఎట్లా చేస్తారు, ఇది బ్యాన్ చేసిన బుక్ అన్నారు. సో నిశికాంత్ దుబే గారు, అక్క బ్యాన్ చేశారు మీరు బుక్, మీరు అంగీకరిస్తున్నారు. ఇప్పుడు మోదీ కాదు ఒక్కరే బ్యాన్ చేసింది, మీరు కూడా బ్యాన్ చేశారు బుక్. మీ గవర్నమెంట్ అప్పుడు నెహ్రూ గారు బ్యాన్ చేశారు, డెమోక్రటిక్ గవర్నమెంట్ కదా ఆయన. బ్యాన్ చేసిన బుక్ని చదవకూడదు కదా, మీరే అదే అంటున్నారు కదా అడిగారు నిశికాంత్ దుబే. ఎస్ అన్నారు. మళ్ళీ రాహుల్ గాంధీ ఎట్లా చదువుతున్నారు? అప్పుడు వాళ్ళకి జవాబు లేదు. సో he said, Congress వాళ్ళు నెక్స్ట్ డే ఒక రెజల్యూషన్ ఇంట్రడ్యూస్ చేశారు, suspend Nishikant Dubey for reading from a banned book. Banned book నుంచి చదివారు, ఒక బ్యాన్ చేసిన బుక్ని చదివిన దానికి ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణ చేసిన మనిషి ఈ లోక్సభలో లేరు ఇవాళ డిఫెండ్ చేసుకోవడానికి, దానికోసం నిశికాంత్ దుబే గారి మీద కేసు పెట్టి సెషన్ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి. నిశికాంత్ దుబే గారు అన్నారు, మీరు రాహుల్ గాంధీ కూడా అదే చేశాడు కదా, ఆయన కూడా సస్పెండ్ చేయాలి కదా అని చెప్పి. దాని తర్వాత ఆయన నెక్స్ట్ డే మీకు గుర్తుంటుంది, అయితే కిరణ్ రిజిజు గారు చెప్పారు, మేము ఒక ప్రివిలేజ్ మోషన్ తీసుకొస్తున్నాం అని చెప్పారు. ఆ ప్రివిలేజ్ మోషన్ ఏమైందో తెలియదు ఇంకా. కానికన్నా ముందు ఈయన మన నిశికాంత్ దుబే గారు సబ్స్టాంటివ్ మోషన్ తీసుకొస్తున్నారు. ఈ సబ్స్టాంటివ్ మోషన్ అనేది మన లోక్సభ రాజ్యసభలో ఉన్న చట్టాల్లో ఉంది. ఇది ప్రివిలేజ్ మోషన్ కన్నా డిఫరెంట్. ప్రివిలేజ్ మోషన్ ఏం జరుగుతుందంటే అది హౌస్లో మెంబర్ ఉండొచ్చు, లేకుంటే బయట ఒక మనిషి కూడా ఉండొచ్చు. పార్లమెంట్ని తిట్టాను నేను, ఎంపీని తిట్టాను, వాడు దొంగ వీడు దొంగ అని చెప్పేసి. సో ఆ ఎంపీ ఏం చేస్తారు, నన్ను ఈ మనిషి తిట్టాడు, నేను నా మీద లేనిపోయిన ఆరోపణలు చేశాడని చెప్తే ప్రివిలేజెస్ కమిటీ వాళ్ళని పిలిపిస్తారు. వాళ్ళు 6-8 మంది ఉంటారు, I don't remember the exact number, అన్ని పార్టీ నుంచి ఉంటారు. వాళ్ళు ఒక కోర్ట్ లాగా ఫంక్షన్ చేస్తారు. చెప్పండి మీ వైపు నుంచి, మీరు ఇట్లా ఆరోపణ చేసింది కదా, మీకేంటి ప్రూఫ్ అంటే వాళ్ళు they will read out, either they have proof or they don't have proof. దాని తర్వాత ఒక 5-6 రోజులు నడుస్తుంది. దాని తర్వాత ప్రివిలేజెస్ కమిటీ will decide, వీళ్ళని జైలు కూడా పంపించచ్చు ప్రివిలేజెస్ కమిటీలో, they have that authority, or suspend చేయొచ్చు పార్లమెంట్ నుంచి ఒక సెషన్ కోసం. రాహుల్ గాంధీ సబ్స్టాంటివ్ మోషన్ ఈయన తీసుకొచ్చింది కొంచెం డిఫరెంట్ ఉంటుంది కవిత గారు. దాంట్లో లోక్సభలో ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తే ఓటింగ్ ఉండాలి by number of members, majority of the number of members present in the house. మొత్తం 540 మంది అక్కర్లేదు. ఆ పార్లమెంట్లో ఆ రోజు 230 మంది ఉంటే వాళ్ళు ఓటేసిన తర్వాత మెజారిటీ ఉంటే Rahul Gandhi can be expelled. How long, ఎన్ని రోజులు, అదొక ప్రశ్న వస్తుంది. దీనికి మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, first expulsion happened somewhere in 1951 అనుకుంటాను. అండ్ that was Nehru టైంలో. నెహ్రూ టైంలో ముడ్గల్ అని చెప్పి first member, that was in 1951, I'm correct, HG Mudgal, Congress member ఆయన. ఆయన ఏం చేసిండంటే ఆ టైంలో 51లో 1000 రూపాయలు లంచం తీసుకున్నాడు.
రెండుసార్లు ముంబైలో బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ అంటే ఈ steel, sorry currency, silver, gold deal చేస్తున్న వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళ వైపు నుంచి ప్రశ్నలు అడగడానికి పార్లమెంట్లో 1000 రూపాయలు తీసుకున్నాడు.
పాకాలు.
రెండుసార్లు పట్టుబడ్డాడు. He accepted that I took the money. So Nehru కోపం వచ్చి ఈయనని ఎక్స్పెల్ చేసేయాలి పార్లమెంట్ అని చెప్పి సబ్స్టాన్టివ్ మోషన్ తీసుకొచ్చారు 1951. కానీ ఆయన దానికన్నా స్మార్ట్ ముద్గల్, ఆయన దానికన్నా ముందు తెలిసిపోయింది ఏం జరగబోతుంది, అది ఎక్స్పెల్ చేస్తే ఇంకా చాలా పనిష్మెంట్ ఉంటుంది. రిజైన్ చేసేసారు ఆయన లోక్సభ నుంచి. కానీ నెహ్రూ ఒప్పుకోలేదు, రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదు స్పీకర్. ఈయనని ఎక్స్పెల్ చేయాల్సి అని చెప్పి నెహ్రూ 51లో ఎక్స్పెల్ చేసింది. That the first time it happen. దాని తర్వాత మీకు గుర్తుంటుంది 2005లో 11 ఎంపీలు ఇట్లానే డబ్బులు తీసుకున్నారు వాళ్ళు, మీకు గుర్తుంటుంది. అండ్ వాళ్ళు ఏం చేశారు, ఆ డబ్బులు తీసుకొని స్పెసిఫిక్గా వాళ్ళు ప్రశ్నలు అడగడానికి కానీ క్వశ్చన్స్ అడగడానికి చాలా మట్టి ఆజ్ తక్ నుంచి లంచం తీసుకున్నారు. ఆజ్ తక్ టెలివిజన్ ఛానల్ వాళ్ళకు స్టింగ్ ఆపరేషన్ చేశారు. ఈ 11 మంది ఎంపీలకి డబ్బులు ఇచ్చి వాళ్ళు పార్లమెంట్లో అడగాల్సిన ప్రశ్న గురించి ఏదో తీసుకొచ్చారు.
Discussion.
But the sting operation happened.
Yeah!
11 మంది వర్ కాట్. వాళ్ళ 11 మందిలో ఒకరు రాజ్యసభ మెంబర్ అండ్ మిగతా అందరూ లోక్సభ మెంబర్స్. దాంట్లో కొంత బీజేపీ వాళ్ళు ఉన్నారు, కొంత కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు.
అవును.
ఈ 11 మందిని కూడా అండర్ సబ్స్టాన్షియల్ మోషన్ ఎక్స్పెల్ చేసేసారు లోక్సభ నుంచి. కానీ అక్కడ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మొత్తం లోక్సభ స్పీకర్ నుంచి వచ్చిన మోషన్ అది, leader of the house. And I think that time Pranab Mukherjee గారు ఉన్నారు leader of the house.
ఇంకొక ఎంపీ పెట్టింది కాదు.
Leader of opposition was LK Advani that time. వీళ్ళందరూ అంగీకరించారు, ఎస్ నా పార్టీ నుంచి ఉన్నారు, మీ పార్టీ నుంచి సస్పెండ్ తీసేసేయండి పార్లమెంట్ నుంచి, వీళ్ళందరూ మాకొద్దు, they have spoiled our name అని చెప్పి. సో ఈ కేసులో నిశికాంత్ దుబే ఒక్కరే తీసుకొస్తున్నారు, అక్కడేమో అందరు కలిసి చేసిన మూవ్. ఫస్ట్ టైం నెహ్రూ ఒక్కరే చేసిన మూవ్ అనమాట. ఆ టైంలో స్పీకర్ కూడా అడగలేదు నెహ్రూ దగ్గర, నెహ్రూ డిసైడ్ చేసేసారు. నెహ్రూకి చాలామంది ఇట్లాంటి హ్యాబిట్స్ ఉండే, స్పీకర్ని కూడా పట్టించుకోరు ఆయన. నాకు గుర్తుంది, పాత పార్లమెంట్ రికార్డ్స్ చదివాను నేను. రామ్ మనోహర్ లోహియా గారు ఒక స్పీచ్ ఇస్తున్నప్పుడు పార్లమెంట్లో ఒక టాక్ ఆయన మా డిబేట్లో అక్కడ మాట్లాడుతున్నప్పుడు నెహ్రూ గురించి ఏమన్నారు, నెహ్రూ కోపం వచ్చేసింది. వాచ్ అండ్ వార్డ్ స్టాఫ్ ఈయన తీసుకెళ్ళి బయటపడేసాను అన్నారు. అది స్పీకర్ చెప్పాల్సి, వాచ్ అండ్ వార్డ్ అంటే యాక్చువల్లీ పోలీస్ వాళ్ళు, వాళ్ళు ఒక యూనిఫామ్లో ఉంటారు, వాళ్ళు ఆ పోలీస్ యూనిఫామ్లో ఉంటారు, వైట్ డ్రెస్, మార్షల్స్ అంటారు, వైట్ డ్రెస్ వేసుకుంటారు.
మార్షల్స్ అంటాం.
కొన్ని అసెంబ్లీలో ఇంకో డ్రెస్ వేసుకుంటారు, లోక్సభలో ఇంకో డ్రెస్. తీసి బయటపడేయమన్నారు అందరినీ. ఇప్పుడు I think బంద్గాలా వేసుకుంటున్నారు వాళ్ళు. అట్లాంటి పరిస్థితి ఉండే ఆ టైంలో. దాని తర్వాత లాస్ట్ ఎక్స్పెల్షన్ జరిగింది మహువా మొయిత్రా, మీకు గుర్తుంటుంది కేసు. మహువా మొయిత్రా వాళ్ళ so called boy friend or friend, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయనకి లోక్సభలో అడగాల్సిన ప్రశ్నకి ఒక పోర్టల్ ఉంది వాళ్ళది, దాంట్లో యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ఇచ్చారు. ఆయన ఏం చేశారంటే ఆయన కంపెనీ గురించి ఆయనకి బెనిఫిట్, ఆయన ఆపోజిట్, ఆయన కంపెనీ వ్యతిరేకంగా ఉన్న కాంపిటీటర్స్ గురించి ఇన్ఫర్మేషన్ కోసం క్వశ్చన్స్ అడగడం మొదలుపెట్టాడు.
ఈమెకు తెలియదు అది, ఎందుకంటే ఈ క్వశ్చన్స్ పార్లమెంట్లో మీరు ఫిజికలీ అడగక్కర్లేదు అని. క్వశ్చన్ వెళ్ళిపోతే అది ఇమ్మీడియట్గా పార్లమెంటరీ మినిస్టర్కి వెళ్తుంది. ఆ పర్సన్ మినిస్టర్ వాళ్ళ స్టాఫ్ దగ్గర అడుగుతారు, ఆ స్టాఫ్ వాళ్ళు రిప్లై ఇస్తారు. నాకు గుర్తుంది, మా ఫాదర్ రైల్వేలో ఇంజనీర్గా ఉన్నప్పుడు కూడా రాత్రి పూట 11, 12 గంటలకు ఇంటికి వస్తుండే పార్లమెంట్ సెషన్. నేను అడిగేటోళ్ళు, ఏంది ఏమైంది అంటే పార్లమెంట్ క్వశ్చన్ వచ్చిందంటారు.
ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వాలి.
ఆంధ్రప్రదేశ్ సమ్ స్టూపిడ్ క్వశ్చన్ యాక్చువల్లీ చెప్పారు ఒకసారి నా నాన్నగారు మాకు. ఆంధ్రప్రదేశ్లో ఆ టైంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని బ్రిడ్జెస్ ఉన్నాయి సౌత్ సెంట్రల్ రైల్వేలో? ఎవరో ఒక ఎంపీకి పిచ్చి పట్టేసి ఎన్ని బ్రిడ్జ్లు ఉందంట సౌత్ సెంట్రల్ రైల్వేలో, దాంట్లో పెద్ద బ్రిడ్జ్లు ఎంత, చిన్న బ్రిడ్జ్లు ఎంత, ఏం పనికి వస్తుంది అట్లాంటి ఇన్ఫర్మేషన్? అడగాలి కదా, ఏదో క్వశ్చన్ అడగాలి. ఎందుకంటే రేపు అంటాడు ఈయన ఏం ప్రశ్న అడగలేదు, మొత్తం సెషన్లో ఒకటో రెండు ప్రశ్నలు అడిగారు ఒక సంవత్సరంలో అంటే ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతారు. అది కూడా వాళ్ళ అసిస్టెంట్ ఎవడో తయారు చేసి ఉంటారు. సో పార్లమెంట్ నుంచి క్వశ్చన్ వస్తే చాలా సీరియస్ ఇష్యూ అది, ఇమ్మీడియట్గా రిప్లై చేయాల్సి వస్తుంది. దానికోసం టీంని ఉంచుతారు ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. సో మహువా మైత్రా కేసులో జరిగింది, పట్టుకున్నారు and she was expelled from the Lok Sabha. కానీ ఎక్కువ టైం ఆమె దాని తర్వాత 6 నెలల తర్వాత ఎలక్షన్ ఎక్కడ వచ్చింది అనుకుంటా, ఆరో అంతే, మళ్ళీ పోటీ చేసి గెలిచింది ఆమె. పర్మనెంట్ ఎక్స్పెల్షన్ కాదు. ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే నిశికాంత్ దుబే పర్మనెంట్ ఎక్స్పెల్షన్ అడుగుతున్నారు, రాహుల్ గాంధీని లోక్సభ నుంచి కంప్లీట్గా తొలగించాల్సింది చెప్పి. అది జరగదు. ఓకే, ఒకటి it is not correct. ఆయన చేసిన తప్పులకి ఆయన కొంచెం సొంత ఏం చెప్తారు, కొంచెం రిగ్రెట్ ఉండాలి, రిగ్రెట్ ఉండదు రాహుల్ గాంధీకి, అది ప్రాబ్లం. ఇంకోటి, దీనికి ఒక లీగల్ స్క్రూటినీ ఉంటుంది. ఇది ఎక్కడ వచ్చిందంటే మహారాష్ట్ర అసెంబ్లీలో అనుకుంటాను. మహారాష్ట్ర అసెంబ్లీలో కొంతమంది ఆపోజిషన్ లీడర్స్ని, శివసేన అండ్ కాంగ్రెస్ వాళ్ళని స్పీకర్ రాహుల్ నర్వేకర్ అనుకుంటా, అప్పుడు కూడా ఇప్పుడున్న స్పీకరే, ఆయన ఎక్స్పెల్ చేసిండు 6 నెలలకు ఎంతో గొడవ చేశారని చెప్పి అక్కడ అసెంబ్లీలో. సో వాళ్ళు చాలామంది కోర్టుకి వెళ్ళిండు, హైకోర్టుకి, ముంబై హైకోర్టు, దాని తర్వాత సుప్రీంకోర్టుకి వచ్చింది. సుప్రీంకోర్టు ఏమన్నారంటే, మీరు ఇట్లా 6 నెలలకి వాళ్ళని సస్పెండ్ చేయకండి, వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేస్తున్నారు, వాళ్ళ కాన్స్టిట్యున్సీ గురించి ఏదో ప్రశ్నలు అడుగుతారు అసెంబ్లీలో, వాళ్ళు 6 నెలలు లేనప్పుడు వాళ్ళ కాన్స్టిట్యున్సీ గురించి ఎవరు మాట్లాడతారు? You suspend them but have a limitation, 1 month, 2 months or end of the session. అట్లా ఇప్పుడు 11 మంది ఎంపీస్ సస్పెండ్ చేశారు మొన్న లోక్సభలో, till the end of the budget session.
అవును.
So budget session ఈ సెషన్ లేకుంటే నెక్స్ట్ సెషన్ కూడా బడ్జెట్ సెషన్ ఉంటుంది, దాంట్లో ఉండొచ్చు, అక్కడ ఓటింగ్ జరుగుతుంది ఆ టైంలో. సో ఇట్లాంటి పరిస్థితుల్లో స్పీకర్, అప్పుడున్న స్పీకర్కి ఏం నిర్దేశించారంటే, you suspend them but ఒక టైం ఉంచుకోండి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీ మా రోడ్లు లేవు, మాకు డ్రైనేజ్ పని చేయట్లేదు, మా కరెంట్ లేదని చెప్పి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ గురించి ప్రశ్నలు అడుగుతారు మినిస్టర్స్ దగ్గర. సో వాళ్ళు దానికి రిప్లై ఇస్తారు. సో వీళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చెప్తారు, చూడండి నేను అడిగాను, నీళ్ళు వచ్చే నెల నుంచి నీళ్ళు సప్లై అవుతుందంట, జల్ జీవన్ మిషన్ కింద వస్తుందని చెప్పి ఏదో ఒక రిప్లై ఉంటుంది అట్లాంటి.
This is the position. So Rahul Gandhi problem ఎక్కడ వస్తుందంటే కవిత గారు, ఈ చట్టాల గురించి తెలియదు అనుకుంటాను. తెలియకపోతే చెప్పినప్పుడు అడగాలి స్పీకర్, నాకు తెలియదు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆయన దగ్గర ఆయన పార్టీలో 20-30 సంవత్సరాలు చిదంబరం లాంటి వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి పార్లమెంట్లో ఉన్నారు. మల్లికార్జున్ ఖర్గే గారు పాప రాజ్యసభలో ఉన్నారు, లేకుంటే ఇక్కడ చిదంబరం ఉన్నారు. ఆయన దగ్గర అడగొచ్చు, ఏంటి చట్టం 374 ఏంటి, 152 ఏదైనా చట్టాలు ఉంటే దాన్ని మీరు ప్రశ్న అడిగే ముందు స్పీకర్కి నోటీస్ ఇవ్వాలి. ఇంకోటి తమాషా ఏం జరిగిందంటే, ఇది మీరు వినుంటారు, బడ్జెట్ సెషన్ రిప్లైకి కాంగ్రెస్ వైపు నుంచి కొంతమంది నామినేట్ చేస్తారు. మీ పార్టీ స్ట్రెంగ్త్ మీద మీకు 3 hours 4 hours time ఇస్తారు. మీ పార్టీలో ఇద్దరే ఉన్నారనుకోండి, మీకు 15 నిమిషాలు ఇస్తారు అంతే. సో మీరు ఒక లిస్ట్ సబ్మిట్ చేస్తారు స్పీకర్కి, మా పార్టీ వైపు నుంచి వీళ్ళు వీళ్ళు మాట్లాడతారు, 10 మందో 5 మందో 8 మందో, దాంట్లో సీక్వెన్స్లో పెడతారు, number 1, number 2, number 3, number 4 అని. నంబర్ 1 పొజిషన్లో శశి తరూర్ ఉండే, he will start the debate from opposition side, Congress party వైపు. ఆ రోజు డిబేట్ మొదలయ్యే ముందు రాహుల్ గాంధీకి మాట్లాడాలి. అప్పుడు ఆయన లేచి నిలబడి, నాకు ఒక చాలా ఇంపార్టెంట్ సెక్యూరిటీ ఇష్యూ ఉంది మాట్లాడడానికి అని, కానీ వాళ్ళ పక్కన ఎంపీలు అందరు నవ్వారు, వాళ్ళ పార్టీ వాళ్ళు. సో స్పీకర్ అన్నారు, అరే MPs please, is your leader, మీరు ఆయన మీద ఎందుకు నవ్వుతున్నారు ఇట్లా? ఓకే, వాళ్ళకి తెలిసిపోయింది ఈయన is a stand up comedian అని. సో స్పీకర్ అన్నారు, you cannot speak, me place ఇప్పుడు కాదు, మీ are second or third in the thing. మీరు శశి తరూర్ గారు మాట్లాడిన తర్వాత నెక్స్ట్ ఒక పార్టీ మాట్లాడితే ఒక తిరిగి వస్తుంది, ఆ టైంలో వచ్చినా మళ్ళీ మీరు నో నాకు ఇప్పుడే మాట్లాడాలి. చిన్నపిల్లలు ఇన్సిస్ట్ చేస్తారు చూడండి, నేను ఇప్పుడే నాకు ఇప్పుడే చెప్పాలి క్లాస్లో, అట్లనే ఇది కూడా. సో ఆ మెచ్యూరిటీ లేని, ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు, ఎమోషనల్ కోషంట్ లేదు, పార్లమెంటరీ ప్రొసీజర్స్ తెలియదు. అది ఇట్లాంటి పొజిషన్లో రాహుల్ గాంధీ ఆ రోజు గొడవ చేస్తే శశి తరూర్ ఏమన్నారంటే, సరే ఆయన మాట్లాడి నేను తర్వాత మాట్లాడతాను నేనని. స్పీకర్ అంగీకరించలేదు. You may be the leader of opposition. ఇది ప్రాబ్లం రాహుల్ గాంధీ గారు.
అయితే రాహుల్ గాంధీ చాలా అగ్రెసివ్గా ఈ మధ్యన ముందుకెళ్తున్నారు, ప్రభుత్వాన్నే ఇరుకున పెడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. అది తట్టుకోలేకే రాహుల్ గాంధీని పంపించేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం, కుట్ర. ఇది కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ప్రియాంక గాంధీ కూడా అదే మాట అంటుంది, మా అన్నని మీరు భయపెట్టలేరు.
భయపడడం కాదు, పార్లమెంట్లో ఒక ప్రొసీజర్ ఉంది. సపోజ్ మేమున్నాం, మనం ఇద్దరు పార్లమెంట్లో ఉన్నారంటే, నేను మీ మీద ఒక ఆరోపణ చేస్తే మీకు రిప్లై చేయడానికి ఒక రైట్ ఉంటుంది, your right to reply. So నేను మీ మీద ఆరోపణ చేసిన తర్వాత సెక్షన్ ఉంది, దీనికి ఒక చట్టం ఉంది, మీరు హౌస్ నుంచి వెళ్ళిపోకూడదు ఆరోపణ చేసిన తర్వాత. ఈయన హర్దీప్ సింగ్ పూరి గారి మీద ఆరోపణ చేశారు ఎప్స్టీన్ ఫైల్స్ గురించి. హర్దీప్ సింగ్ పూరి అన్నారు, నేను డీటెయిల్గా రిప్లై ఇస్తాను.
ఈయన కెమెరాస్ కోసం డ్రామా చేసి ఆ మొత్తం కాన్వర్జేషన్ని తర్వాత ఎక్స్పెండ్ చేసేసారు, తీసేశారు రికార్డ్స్ నుంచి. స్పీకర్ హర్దీప్ సింగ్ పూరి గారు రిప్లై స్టార్ట్ చేసినప్పుడు పార్లమెంట్ నుంచి పారిపోయారు. So speaker stopped him. I think it was Jagdambika Pal ఆ రోజు. ఎందుకంటే ఓం బిర్లా గారు రావట్లేదు ఇప్పుడు, ఆయన మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టారు, స్టాప్ చేశారు. మీరు వెళ్ళకూడదు పార్లమెంట్ నుంచి బయటికి, లోక్సభ నుంచి మీరు వెళ్ళకూడదు, you to listen to the reply of the minister as per sanction, ఒక సెక్షన్ ఉంది దాంట్లో. వెళ్ళిపోయారు. ఆయన ప్రతిసారి ఇదే చేస్తారు. ఆయన మాట్లాడిన దాకా పార్లమెంట్లో ఉంటారు, ఆయన దాని తర్వాత వెళ్ళిపోతారు. మీరు you're leader of opposition అంటే ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ లాగా బిహేవ్ చేయాలి మీరు. మీకు తెలియకపోతే 10 మంది దగ్గర అడగండి. వాళ్ళు, నేను చెప్పాను కదా చాలామంది ఉన్నారు సీనియర్స్, వాళ్ళు చెప్తారు ఏం చేయాలని. దాని తర్వాత నిన్న ఇంకొక రాహుల్ గాంధీని కార్నర్ చేయడం, ఆరోపణ చేయడం అంతా టెలివిజన్ కోసం చేస్తున్నారు. ఆరోపణ చేశారు, ఆయన రిప్లై చేశారు, రిప్లై వినలేదు ఈయన, రిప్లై వినే ముందు వెళ్ళిపోయారు. దాని తర్వాత హర్దీప్ సింగ్ పూరి గారు చాలా మటుకు న్యూస్ ఛానల్స్లో మాట్లాడారు. ఇండో యూఎస్ ట్రేడ్ డీల్ గురించి మాట్లాడిన పీయూష్ గోయల్ గారు మాట్లాడారు. అగ్రికల్చర్ మీద మొత్తం అగ్రికల్చర్ ఓపెన్ అప్ చేశారు. యూఎస్ఏ చెప్పారు లేదు, పప్పులు కూడా లేవు, అది కూడా తీసేశారు. సోయాబీన్ ఆయిల్ కాంగ్రెస్ హయాం నుంచే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. యాపిల్ కాంగ్రెస్ హయాం నుంచి యూఎస్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మళ్ళీ మీరు ఏం కొత్తది ఏం చేసే ఏం తీయలేదు కొత్తది వీళ్ళు కాదు. మీరు ముందు మా టైంలో 0% ఉండే 3% ఉండే ఇప్పుడు 18% అయిందని. అన్ని ప్రోడక్ట్స్కి 18% లేదు. మన ఫార్మస్యూటికల్ ఎక్స్పోర్ట్ భారతదేశాన్ని పంపించేది ఇప్పుడు కూడా 0%. మన సర్వీస్ సెక్టర్ ఎక్స్పోర్ట్ 0%, అంటే మన సాఫ్ట్వేర్ అంతా. రెండో మూడో కేటగిరీస్లోనే 18% వస్తుంది. ఇంకొక కేటగిరీ ఉంది cement and steel, which is 50%. మీరు ఇక్కడి నుంచి మన దేశాన్ని నుంచి యూఎస్కి సిమెంట్ స్టీల్ పంపిస్తే 50% కస్టమ్స్ డ్యూటీ, అంటే వాళ్ళు టారిఫ్ అంటారు దాన్ని. అది మనకొకరికే కాదు, ఎక్కడి నుంచైనా లోకంలో యూకే నుంచి పంపించినా, చైనా నుంచి పంపించినా, భారతదేశం పంపించినా US will charge 50%. ఎందుకంటే వాళ్ళ లోకల్ ఇండస్ట్రీని ప్రొటెక్ట్ చేయడానికి. మనం కూడా చేస్తాం ఇక్కడ చైనా నుంచి డంపింగ్ చేసినట్టు. సో రాహుల్ గాంధీ మీద గవర్నమెంట్ని ఇరికిచ్చేశారు. ఇరికిచ్చేసారంటే మీరు ఆ రిప్లై వినాలి, రిప్లై వినకుండా పారిపోకూడదు ఎప్పుడు. క్లారిఫికేషన్ వినరు, దాని మీద ఆరోపణ చేస్తారు. దాని తర్వాత నిన్న చూస్తారు one of the most shameful incidents నిన్న జరిగింది పార్లమెంట్ బయట. I think it was parliamentary affairs minister ఎవరో ఉన్నారు, ఇంకా కిరణ్ రిజిజు గారు ఆయన అసిస్టెంట్ ఎవరు ఉన్నారు. దాని తర్వాత it was Ashwini Vaishnav, ఆయన రిప్లై ఇస్తున్నాడు పార్లమెంట్లో ఏం జరిగింది, రాహుల్ గాంధీ చెప్పిన దాని గురించి.
మాట్లాడుతూ.
ఈయన వచ్చి ఆయన చేయి గుంజుకున్నాడు, మీడియా ముందు మాట్లాడుతూ అన్ని మైకులు ఉన్నాయి, అయ్యా అయ్యే we will both debate, ఆయన అట్లా చేయిటేసి వెళ్ళిపోయారు అట్లా. ఇది రాహుల్ గాంధీ బిహేవియర్, ఆలోచించండి. Is a senior minister and మీరేదో కాలేజ్ డిబేట్లో మాట్లాడుతున్న చేయి గుంజుకొని. దానికన్నా ముందు మీకు గుర్తుంటుంది, స్పీకర్కి క్యా హో గయా యార్ అన్నారు. తో క్యా హో గయా యార్ అనగానే స్పీకర్కి కోపం వచ్చింది. ఇది ఏదో మీ క్లబ్ కాదు యార్ అని కొనడానికి, you have to respect. మన దగ్గర కూడా అధ్యక్ష అధ్యక్ష అని మాట్లాడతారు మన దగ్గర అసెంబ్లీలో. That is the way. Even Modi గారు మాట్లాడినా, అమిత్ షా గారు మాట్లాడినా మాన్యవర్ మాన్యవర్ అంటారు. లేకుంటే అట్లీస్ట్ సార్ అడ్రస్ చేస్తారు, స్పీకర్ సార్ అని చెప్తారు. క్యా హో గయా యార్, So speaker said, "I'm not your friend, యార్ నై, I'm a speaker of this house, ఆ డిగ్నిటీ మెయింటైన్ చేయండి." అది కూడా తెలియదు ఆయనకి. సో ఓవరాల్గా చూస్తే 360 డిగ్రీస్ ఇది జరగాల్సి ఉండే. ఇప్పుడు ఆయన సస్పెండ్ చేస్తారో లేదో అని కాదు, దీని మీద ఒక డిబేట్ ఉంటుంది అక్కడ. అప్పుడు కూడా రాహుల్ గాంధీకి ఆపర్చునిటీ ఇస్తారు. మీ వైపు ఉన్న, మీ పక్షం ఉన్న మీ డిఫెన్స్ మీరు పెట్టండి. లేదు, నేను చేయలేదు, తప్పు చేయలేదు అని మీరు ప్రూవ్ చేయండి. చేయలేరు, ఎందుకంటే చేసాడు తప్పు. స్పీకరే రికార్డ్స్లో ఉంది, దానికోసం తీసేశారు రికార్డ్స్ నుంచి మొత్తం. సో చూడాల్సింది.